వైట్ మరియు ఎల్లో కలర్ లో చూస్తున్న వాగు బుడమేరు వాగు. ఇక్కడ మీరు చూస్తున్నది కృష్ణానది. అలాగే blue colour line Polavaram right main canal. 2005లో flood వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము బుడమేరు రివర్ ని కోర్ సిటీలోకి ఎంటర్ అవ్వకుండా డైవర్ట్ చేయాలని నిర్ణయం తీసుకుంది. ఇలా వస్తున్న బుడమేరు వాగును డైవర్ట్ చేయడానికి ఈ ప్రదేశంలో 11 గేట్లతో ఒక బ్యారేజ్ నిర్మించారు. దీనివల్ల భవిష్యత్లో బుడమేరు వరద నీరు కోర్ సిటీలోకి ఎంటర్ అవ్వదని అనుకున్నారు. కానీ ఇక్కడ ఒక ప్రాబ్లం ఉంది. ప్రాబ్లం ఏంటి అంటే ఈ కృష్ణా నదిలో ప్రవహిస్తున్న నీరు 19 మీటర్లు కన్నా తక్కువ ఉన్నప్పుడు మాత్రమే పోలవరం రైట్ మైన్ కెనాల్ నుంచి వచ్చే వాటర్ ఇందులోకి ఎంటర్ అవ్వడానికి మాత్రమే ఆస్కారం ఉంది. అయితే ఇక్కడ ఎలాగో రివర్ ఫ్లో అవడం లేదు కాబట్టి బుడమేరు వాగుకు సంబంధించిన వరద నీరు వెళ్లే ప్రాంతాన్ని ఆక్యుపై చేశారు. సో మీరు ఇక్కడ జూమ్ ఇన్ చేస్తే ప్రస్తుతం బుడమేరు వాగు ఇలా ఉంటుంది. ఇక్కడ ఇళ్లు అబ్జర్వ్ చేయండి, వాగుకి పక్కకే ఆనుకుని ఉంటాయి. ఇలా ఇప్పుడు రీసెంట్ గా వచ్చిన వరదల వల్ల ఈ కృష్ణానది కూడా పూర్తిగా నిండడంతో పోలవరం రైట్ మైన్ కెనాల్ నుంచి వచ్చే వాటర్ కృష్ణా నదిలోకి ఎంటర్ అవ్వడానికి ఆస్కారం లేకపోవడంతో ఇక్కడ ఉన్న 11 గేట్లన్నీ ఎత్తేశారు. ఎప్పుడైతే ఈ 11 గేట్లు ఎత్తేశారో ఆ వరద నీరు మొత్తం ఈ బుడమేరు ఇంతకు ముందు ప్రవహించే దారిలోకి వచ్చింది. కానీ ఈ ఏరియాలో బుడమేరు వాగు ప్రవహించే దారి ఆక్యుపై అయి ఉండడం వల్ల ఇక్కడ వరద నష్టం చాలా ఎక్కువగా.